హాయ్ అండి, welcome to Vathulu by Grandma. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇలా మనం పోగు తీసుకుని ఒత్తిని ఒక 33 33 చొప్పున పోసుకోవాలండి. 33 చొప్పున పోసుకుని ఈ విధంగా నేను రెడీ చేసుకున్నానండి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. ఈ విధంగా 33 చొప్పున ఈ విధంగా 33 చొప్పున పోసుకుని ఈ చివర ఆ చివర కూడా దీనికి నలుపుకోవాలండి. ఇలాగా ఇలా నలుపుకొని రెడీగా పెట్టుకున్నామండి మనం. ఇలా 9 9 పోసుకోవాలండి. అదే 9 కాయల్ని చేసుకుని నేను 9 పిట్టాస్ చేసుకొని పెట్టుకున్నాను. 9 10 అయినాయండి, అంతే. 9 3 4 5 4 9. ఈ 9టిని ఒక ఈ విధంగా కొంచెం పైన పత్తి పెట్టుకుని దూదితో ఈ విధంగా అయితే నలుపుకోవాలండి. ఇవి ఒక 100 ఒత్తులు చూసారు కదండి. 33 33 చొప్పున ఇలాగా 99 ఒత్తులు ఇవి రెడీ అయ్యాయి. అలా ఇంకో 99 ఒత్తుల్ని ఈ విధంగా కొంచెం పత్తితో పైన నలుపుకుంటూ ఈ విధంగా పెట్టుకుందామండి. చూసారు కదండి కాయలు ఈ విధంగా మనం కాయలాగా రెడీ చేసుకుందామండి. ఇవి కూడా 3 సంక్రాంతి లక్ష్మికి ఈ విధంగా ఒత్తులను అయితే చేసుకుని వెలిగించుకోవాలండి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై.
ఇలా ఈ మూడింటిని కూడా చేసుకుని ఇలా మూడు పువ్వుల్లో చేసుకొని ఈ మూడు సంపెంగ పువ్వుల్ని కలుపుకొని మనం ఒక ఒత్తి కింద చేసుకుందామండి. లేదంటే ఆ విధంగా కూడా ఉంచుకొని మనం ఇప్పుడు 3 9 అయినాయి కదండి, 1020 ఒత్తులు చేద్దామండి. అలాగా ఇలా ఈ విధంగా మనం దారం పోసుకుని రెడీగా ఉంచుకుని ఇలా కాయల్ని చేసుకోవచ్చు. ఇలా కాయలు చేసుకుని రెడీగా ఉంచుకున్నానండి. ఇంకొక 3 కలుపుకుందాం. అప్పుడు 1000 మనకి 4 9 అవుతాయి, 4 9 అవుతాయి. ఎందుకంటే 4 90 అవుతాయి, 4 36 365 ఒత్తులు అవుతాయండి. 366 ఒత్తులు ఈ విధంగా అయితే ఇలాగా ఈ 4 పువ్వుల్ని, ఈ 4 సంపెంగ పువ్వుల్ని కలుపుకొని ఒక ఒత్తి కింద చేసుకుని వెలిగించవచ్చు. లేదంటే మనం లక్ష్మీనారాయణకి కానీ ఇదే విధంగా మన ఆండాళ్ళమ్మ గోదారంగనాథ స్వాములకు కానీ ఈ విధంగా చేసుకొని ఇలా మొత్తం కలుపుకుని పువ్వుల్ని కొంచెం దారంతో కట్టుకుందామండి. ఈ విధంగా కలువ పువ్వులాగా చేసి ఈ కలువ పువ్వుని ఒత్తిలాగా కట్టేసుకుందామండి. ఈ విధంగా ఒత్తి కట్టుకుని ఇక్కడ ఏదో దారం తీసుకుని దారంతో ముడేసుకుందామండి. అలా రెడీగా చేసి పెట్టుకుంటే త్వరగా అయిపోతుందండి ఒత్తి, ఈజీగా అయిపోయింది మనకి చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ కలువ ఒత్తిని మనం లక్ష్మీదేవికి చక్కగా సంక్రాంతి లక్ష్మీదేవికి వెలిగించుకోవచ్చండి.
కొంచెం పైన పత్తి పెట్టుకుని ఒత్తిని వేసుకుని పైన కొంచెం కర్పూరం వేసుకుని జవాది పౌడర్ అమ్ముతారండి మనకి. ఈ జవాది పౌడర్ని కూడా వేసుకొని కర్పూరం వేసుకుని లక్ష్మీదేవికి ఈ విధంగా ఒత్తినైతే వెలిగించండి. చూసారు కదా, నచ్చిందండి ఒత్తి. ఇప్పుడు దీన్ని బారుగా కూడా ఒత్తి పెట్టుకోవాలనుకుంటే కొంచెం బారుగా కూడా ఒత్తి చేసి చూపిస్తానండి, ఒక్క నిమిషం. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా సంక్రాంతి లక్ష్మికి ఈ విధమైన ఒత్తిని చేసుకుని అమ్మవారి కృపకు పాత్రలు అవుదామండి. ఈ విధంగా ఒత్తిని చేసుకుని ఇది ప్రమిదలో పెట్టుకొని మనం అమ్మవారికి వెలిగించుకోవచ్చండి. చూడండి, ఇదే విధంగా అనమాట బారు ఒత్తి ఈ విధంగా చేసుకోవచ్చు హ్యాపీగా. సంక్రాంతి లక్ష్మికి ఈ విధంగా ఒత్తి చేసుకుని మనం అమ్మవారి కృపకు పాత్రలు అవుదామండి. జై శ్రీమన్నారాయణ. చూశారు కదండి ఒత్తి ఇలా అన్నమాట. కొంచెం ఇక్కడ నిలబడకపోతే దారం కట్టుకోవచ్చండి. కొంచెం దారం కట్టుకుంటే మనకి బారుగా నిలబడుతుంది ఒత్తి. ఒత్తి అనేది బాగా నిలబడుతుంది. అలా గోదా కళ్యాణం రోజు ఈ విధంగా ఒత్తి చేసుకుని వెలిగించుకోండి. అమ్మవారికి ఆండాళ్ తల్లి కృప వలన మనకి మన పిల్లలు పెళ్లి కాని పిల్లలకి త్వరగా వివాహం అవుతుందండి. ఈ కలువ ఒత్తిని వెలిగించుకుని అమ్మవారి కృపకు పాత్రలు కండి. జై శ్రీ ఆండాళ్ తల్లి. ఆండాళ్ తిరువడిగలే శరణం.